నిఘా తెలుగు టీవీకి స్వాగతం. గుంటూరు నగరంలో కొత్తగా ఏర్పాటు చేసిన కేఫే డి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు మున్సిపల్ కమిషనర్ పాల్గొని ప్రారంభం చేశారు. ఇన్నర్ రింగ్ రోడ్ గోరంట్ల ప్రాంతంలోని ఈ కొత్త కెఫే స్థానికులకు ఉత్తమమైన వాతావరణంలో రిఫ్రెష్మెంట్ అందించేందుకు సిద్ధమైంది. ప్రారంభోత్సవ ఏర్పాట్లు పూర్తయ్యాయి. నిర్వాహకులు ప్రజలను ఆహ్వానిస్తూ పోస్టర్లు విడుదల చేశారు. కెఫే నిర్వాహకులు ధనంజయరాజు మాట్లాడుతూ, గుంటూరు ప్రజలకు కొత్త అనుభూతిని అందించాలన్నదే మా లక్ష్యం. కుటుంబాలు, యువతకు ప్రత్యేకమైన ఆకర్షణగా ఈ కెఫే నిలుస్తుందని తెలిపారు. ప్రాంత ప్రజలు, యువత, కుటుంబ సభ్యులు పెద్దగా పాల్గొనాలని నిర్వాహకులు కోరుతున్నారు. కమిషనర్ మాట్లాడుతూ, అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరానికి కెఫే డి స్థాపించడం, ఉపాధి కల్పించడం ఆనందమని నిర్వాహకులకు అభినందనలు తెలిపారు.
మీరు పక్కకు రండి.
ఓకేనా? గుంటూరు పట్టణంలో మనకి ఇక్కడ ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 1లో చెన్నై బేస్డ్ కెఫే సర్వీసెస్ స్టార్ట్ చేశారు ఈరోజు. అదే మాదిరిగా మిలాంజ్ బ్యూటీ సెలూన్ కూడా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. చాలా క్వాలిటేటివ్గా అనిపించింది నాకు. అక్కడ చూస్తున్నటువంటి ఫెసిలిటీస్ కానీ, తర్వాత పర్టికులర్గా కెఫేలో ఉన్నటువంటి స్నాక్స్, కాఫీ, టీ ఇవన్నీ కూడా చాలా హైజెనిక్, తర్వాత డెలిషియస్ ఫుడ్ అనిపించింది. అట్లాగే పైన చూసినప్పుడు మిలాంజీ బ్యూటీ సర్వీసెస్ కూడా మెన్కి సపరేట్గా వాళ్ళు చేసిన అరేంజ్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. లేటెస్ట్ టెక్నాలజీ, లేటెస్ట్ మిషన్స్ అవన్నీ కూడా ఇక్కడ నోటీస్ చేయడం జరిగింది. నో డౌట్ ఈ సెలూన్ ద్వారా మంచి క్వాలిటీ సర్వీసెస్ నగర ప్రజలకు అందిస్తారని, అట్లానే రేట్స్ కూడా చాలా, అంటే మన గుంటూరు ప్రజలకి అనువైనటువంటి రేట్స్ వాళ్ళు ఫిక్స్ చేసుకున్నారు రీజనబుల్గా. కాబట్టి అవి కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి ప్రజలు.
గుంటూరు ప్రజలకి నమస్కారాలండి. ఈరోజు ఇక్కడ గుంటూరు నగరంలో ఇన్నర్ రింగ్ రోడ్లో, గోరంట్ల inner ring, Mahatma Gandhi inner ring రోడ్లో మేము కెఫే డి అనే ఒక కెఫేని, తర్వాత మెలాంజ్ అనే ఒక సలోన్ని, ఫ్యామిలీ సలోన్ని గౌరవనీయులైన మన గుంటూరు నగర కమిషనర్ గారు, నగరపాలిక కమిషనర్ గారు పులి శ్రీనివాసులు గారు చేతులతో ఈరోజు ప్రారంభించడం జరిగింది. మాకు గుంటూరులో ఈ ఒక అవుట్లెట్ని స్టార్ట్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. అంటే ఇక్కడ మేము హై క్వాలిటీ స్నాక్స్ అనేది, అంటే అందరూ ఇష్టపడే అన్ని ఫుడ్ ఐటమ్స్ ఏదైతే బర్గర్స్ ఉన్నాయి, పిజ్జాస్ ఉన్నాయి, పాస్తాస్ ఉన్నాయి, తర్వాత బాగా యువత ఇష్టపడే రకరకాలైన డ్రింక్స్ లైక్ బోబా టీ అనేది ఇప్పుడు చాలా ఫేమస్గా అవుతుంది. తర్వాత అందరూ ఫ్యామిలీ అందరూ ఇష్టపడే filter coffee.
And for the opening, Mr. Puli Srinivasulu has come, and his presence has given an immense pleasure for us, and it is getting motivated, and he's very kind of person, and thanks for it.
Brand based out of Chennai అండి. ఓకే, మల్టిపుల్ బ్రాంచెస్ ఉన్నాయి. చెన్నైలో ఒక 4-5 బ్రాంచెస్ ఉన్నాయి already, and all over Tamil Nadu around 10 branches already ఉన్నాయి. ఓకే, ఆంధ్రాలో కూడా ఇప్పుడు గ్రో అవుతుంది. ఆంధ్రాలో ఫస్ట్ బ్రాంచ్ గుంటూరులో వస్తుంది. నెక్స్ట్ విజయవాడ, ఇలాగ కొన్ని బ్రాంచెస్ ఎక్స్పాన్షన్ అనేది జరుగుతుంది. అలాగే మెలాంజ్ కూడా, మెలాంజ్ యాక్చువల్గా అయితే మన విజయవాడ బేస్డ్ బ్రాండ్ అండి. Okay, home grown brand for Andhra Pradesh. Okay, so అది కూడా మల్టిపుల్ బ్రాంచెస్ ఉన్నాయి. గుంటూరులో మన ఫస్ట్ బ్రాంచ్. అందరూ వచ్చి.